బిసి సంక్షేమ సంఘం తరఫున నేడు ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని మేము బిసి సంక్షేమ సంఘం తరఫున జరుపుకుంటున్నాము. నా పేరు సానబోయిన రామారావు, అధ్యక్షుడి. మన గొర్రె తాతబ్బాయి యాదవ్ ప్రధాన కార్యదర్శి, ఉప్పుడి గంగాధర్ గారు ఎక్కడున్నారు? మన బీసీ సంఘం ఉపాధ్యక్షులు బత్తిన ఏడుకొండల గారు, మరో ఉపాధ్యక్షులు గుత్తుల సుబ్రహ్మణ్యం గారు, కోశాధికారి కేవి. మా మొత్తం మా బీసీ సంఘాలన్నీ నేటి రోజున ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకంటే మాకు ఎన్టీఆర్ బీసీలకి ఆరాధ్యం. ఆయన పెట్టినటువంటి సంక్షేమ స్కీముల వల్ల బీసీలు అభివృద్ధి చెందారు. ఆయన చూపించినటువంటి రాజకీయ భవిష్యత్తు వలన బీసీలో చాలా మంది రాజకీయ నాయకులు, మంత్రులు, జిల్లా పరిషత్ చైర్మన్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అనేక రకాలుగా రాజకీయంగా అభివృద్ధి చెందారు. వాళ్ళంతా కూడా స్వతంత్రులుగా పెరిగారు. అలాగనే ఆయన పేదలకి సంక్షేమ కార్యక్రమాల్లో ముఖ్యంగా 2 రూపాయల కిలో బియ్యం లాంటి సంక్షేమ కార్యక్రమాల వల్ల బీసీలు కొంత అభివృద్ధి చెందడానికి అవకాశం వచ్చింది. అలాగనే గురుకుల స్కూల్స్ పెట్టి విద్యాభివృద్ధికి ఆయనే పునాది వేశారు. గురుకుల స్కూళ్ళు లేనప్పుడు చాలా విద్య అస్తవ్యస్తంగా ఉండేది. ఆ స్కూళ్ళన్నీ నేటి రోజున మూతపడటానికి అనుకూలంగా, అంటే మూతపడటానికి సమీపంలో ఉన్నాయి. ఎందుకంటే ఉపాధ్యాయులు లేకపోవటం వలన, ఆ స్కూల్కి మంచి సదుపాయాలు లేకపోవడం వలన స్కూల్ మూతపడే పరిస్థితి వచ్చింది. వీటన్నిటికీ కూడా మేము ఎన్టీఆర్ గారి ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎన్టీఆర్ గారు ఇచ్చినటువంటి 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వల్ల మా జాతులు, బీసీ కులాలు డెవలప్ అయినాయి. అలాంటిది నేటి రోజున 24% తగ్గించి రిజర్వేషన్లు ఎన్నికలు జరపడం వల్ల బీసీలకు రావాల్సినటువంటి అనేకమైనటువంటి రాజకీయ పదవులు, ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచులు, అలాగే జిల్లా పరిషత్ పదవులన్నీ కూడా 10% తగ్గిపోయింది. తగ్గిపోవడం వల్ల చాలా మందికి అవకాశాలు లేకుండా పోయింది. దానివల్ల మరి ప్రభుత్వాలు వాళ్ళకి అనుకూలంగా లేని జడ్జిమెంట్లు కోర్టులు వస్తే బెంచ్ కోర్టులకి, హైకోర్టులకి, సుప్రీం కోర్టులకి వెళ్ళి వాళ్ళకి అనుకూలంగా తెచ్చుకుంటున్నాయి. లేకపోతే అసెంబ్లీలో పెట్టి బిల్లులు పెట్టి వాళ్ళకి అనుకూలంగా బిల్లులు తెచ్చుకుంటున్నారు. మరి ఈ బీసీల విషయంలో అలా చేయకపోవడం చాలా దుర్మార్గం అనేసి ఈ బీసీల యొక్క రాజకీయ భవిష్యత్తుని నాశనం చేశారు అనేసి మేము భావిస్తున్నాము. అందువల్ల మాకు బీసీలకి ఈ 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పునరుద్ధరింపబడే వరకు మేము రేపు ఎన్నికల్లో మా ప్రభావం చూపడానికి గ్రామీణ తిరిగి మేము మా బీసీలని చైతన్యం చేసి మనం పోగొట్టుకున్నటువంటి రిజర్వేషన్లని మేము సంపాదిస్తాము. అలాగనే డిఎస్సి, మెగా డిఎస్సి 50,000 కొద్దిగా కాదు, మెగా డిఎస్సి వేయాలి, స్కూల్లో పరిస్థితులు మారాలి, అలాగనే పోలీస్ రిక్రూట్మెంట్ జరగాలి, నిరుద్యోగ సమస్య తీరాలి అనేసి మేము కోరుకుంటున్నాము. వీటన్నిటికీ కూడా బీసీ సంఘాలు ఉద్యమిస్తామనేసి తెలియజేస్తున్నాం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
జై బీసీ,
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
34% మీద
ఎన్టీఆర్ అమలు పర్సెంట్ 34% రిజర్వేషన్ బీసీలకి అమలు పరచాలి.
అమలు చేయాలి.
ఎన్టీఆర్ నిర్మించిన బీసీ 34% కూడా ఎన్టీఆర్ నిర్మించిన 34% కూడా 34% కూడా స్థానిక ఎలక్షన్లో ఎన్టీ రామారావు గారు అమలు చేసినటువంటి
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. 34% రిజర్వేషన్ అమలు చేయాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి.
అమలు చేయాలి.
స్థానిక సంస్థల్లో ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన 34% అమలు చేయాలి.
అమలు చేయాలి.
అమలు చేయాలి. కొద్దిగా
ఎన్టీ రామారావు గారు వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి బీసీ పెద్దంతా కూడా మరి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడ ఉన్న పాత్రికేయులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు అండి. మరి ముఖ్యంగా మేము మీకు తెలియజేసేది అంటే, స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీలకు రాజ్యాధికారం ఉన్నటువంటిది ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి బీసీలకి 34% రిజర్వేషన్ అమలు పరిచిన తర్వాతే బీసీలకు రాజ్యాధికారం రావడం అనేది జరిగింది. అలాంటి ఒక బీసీ
రిజర్వేషన్ ఈనాడు 34% 24% తగ్గించేటువంటిది చాలా దుర్మార్గత్వం. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఒక ప్రభుత్వం ఒకనాడికి ఒకనాడికి పెంచుతారు తప్ప అది కుచింతమైనటువంటిది ఈనాడు జరిగింది. అంచేత రేపు రాబోయే 2020 ఎలక్షన్లో ఈ 34% ఉన్నటువంటి ఎన్టీ రామారావు 34% అనేది 60% తీసుకెళ్లేటటువంటి పార్టీ ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీకే మనమంతా కూడా బీసీ ఓటర్ అని చెప్పేసి మరి ఈనాడు ఆ మహానుభావుడైన ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా బీసీ అందరూ కూడా తెలియజేసుకోవడం జరుగుతుందండి.
జై బీసీ, జై బీసీ. ఎన్టీ రామారావు 34% రిజర్వేషన్ కల్పించారు బీసీలకి. అదే రిజర్వేషన్ ఈ రోజు ఈ గవర్నమెంట్ 10% తగ్గించేసింది. ఇదే రిజర్వేషన్ మీ 50% రావాలని మేము కోరుకుంటున్నాం. జై బీసీ, జై బీసీ.